Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో విద్యుత్ శాఖలో ఉద్యోగాల భర్తీ కోసం ఎదురుచూసే నిరుద్యోగులకు గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖలో ఉద్యోగాలను భర్తీ చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలిపారు. ఈ వీడియోలో ఏ ఏ పోస్టులు భర్తీ చేయబోతున్నారు, ఎన్ని పోస్టులు భర్తీ చేయబోతున్నారు అనే వివరాలతో పాటుగా ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా క్లియర్గా చెప్తాను. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి ఉద్యోగాల సమాచారం మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మరి తాజా ఉద్యోగాల సమాచారం చూసుకున్నట్లయితే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ సంస్థల్లో ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఆమోదం తెలిపారు. దీనికి సంబంధించినటువంటి న్యూస్ అనేది ఈనాడులో వచ్చింది, అలాగే ఆంధ్రజ్యోతి దినపత్రికలో కూడా రావడం అయితే జరిగింది. అందులో ఉన్నటువంటి వివరాల ప్రకారం మీకు నేను ఇప్పుడు వివరాలు అయితే చెప్తున్నాను. ముందుగా ఇక్కడ చూసినట్లయితే ఈనాడు దినపత్రికలో దశాబ్దం తర్వాత విద్యుత్ సంస్థల్లో నియామకాలు అని చెప్పి ఒక న్యూస్ అయితే వచ్చింది. వివిధ క్యాడర్లలో తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఖాళీలు ఉన్నాయని చెప్తున్నారు. వాటిలో డెబ్బై ఐదు శాతం పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని చెప్పారు. అలాగే డిస్కంలు, జెన్కో, ట్రాన్స్కోలో గుర్తించినటువంటి ఖాళీలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఈపీడీసీఎల్, సిపిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ వారీగా ఉన్నటువంటి ఖాళీల లిస్టు కూడా మనకి ఇందులో ఇచ్చారు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాం. ఆంధ్రజ్యోతి దినపత్రికలో చూసుకుంటే డిస్కంలలో రెండు వేల ఐదు వందల పదకొండు పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అని చెప్పి న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ఏ ఏ పోస్టులు భర్తీ చేసేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది అంటే ముఖ్యమంత్రి గారు ఆమోదం తెలిపారు అనే న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా క్లియర్గా మీరు ఇప్పుడు తెలుసుకుంటారు. ముందుగా ఈనాడు దినపత్రికలో చూడండి, దశాబ్దం తర్వాత విద్యుత్ సంస్థలో నియామకాలు అని చెప్పి న్యూస్ అయితే ఇచ్చారు కదా. దీని ప్రకారం చూసుకున్నట్లయితే వివిధ కేడర్లలో మొత్తం తొమ్మిది వేల నలభై తొమ్మిది ఖాళీలు అయితే ఉన్నాయి. వాటిల్లో డెబ్బై ఐదు శాతం పోస్టులను ప్రస్తుతం అనుమతి అయితే రావడం జరిగింది. టెక్నికల్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులు ఏమిటి అంటే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉద్యోగాలు ఉన్నాయి, లేదా అసిస్టెంట్ ఇంజనీర్ ఉద్యోగాలు ఉన్నాయి. అంటే ఏఈ, ఏఈ అని పిలుస్తాం కదా, ఆ పోస్టులను భర్తీ చేస్తారన్నమాట టెక్నికల్ క్యాడర్లో ఉన్నటువంటి పోస్టులు. ఇందులో సివిల్, ఎలక్ట్రికల్, టెలికాం, IT విభాగాల్లో ఈ ఏఈ, ఏఈ పోస్టులు అయితే ఉండడం జరిగింది. వీటితో పాటు జూనియర్ ఇంజనీర్ పోస్టులు కూడా భర్తీ చేస్తారు. అంతేకాకుండా నాన్ టెక్నికల్ కేటగిరీలో junior accounts officer, junior assistant అనేటువంటి పోస్టులు కూడా భర్తీ చేయడం అయితే జరుగుతుంది. వాటితో పాటు ఆపరేషన్ నిర్వహణ అంటే operation and management O and M కేటగిరీలో జూనియర్ లైన్మ్యాన్, ఎనర్జీ అసిస్టెంట్ పోస్టులను కూడా భర్తీ చేయబోతున్నట్టుగా ఇక్కడ మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. ఇదే న్యూస్లో మనకి ఖాళీల లిస్ట్ అనేది చాలా క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. దాని ప్రకారం మనం చూసినట్లయితే డిస్కంలు జెన్కో, ట్రాన్స్కోలో గుర్తించినటువంటి ఖాళీలు చూడండి. టెక్నికల్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులు పంతొమ్మిది వందల ఎనభై రెండు పోస్టులు ఉన్నాయి. నాన్ టెక్నికల్ కేటగిరీలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదు పోస్టులు ఉన్నాయి. ఓ అండ్ ఎం అంటే ఆపరేషన్ అండ్ మేనేజ్మెంట్లో ఐదు వేల తొమ్మిది వందల తొంభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. మొత్తం తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఖాళీలు అనేవి ఉన్నట్టుగా మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తోందన్నమాట. మరి డిస్కంల వారీగా ఉన్నటువంటి ఖాళీలు అనేవి ఈపీడీసీఎల్, సిపిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ వారీగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు శాంక్షన్ అయినటువంటి పోస్టులు, ఖాళీ పోస్టులు కూడా ఇచ్చారు. ఇక్కడ మనం ఖాళీ పోస్టులు మాత్రమే చూస్తున్నాము. టెక్నికల్, నాన్ టెక్నికల్ ఆపరేషన్లో ఉన్నటువంటి పోస్టులు అనేవి చూసినట్లయితే ఈపీడీసీఎల్లో మొత్తం రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు ఖాళీలు ఉన్నాయి. సిపిడిసిఎల్లో పదిహేడు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఎస్పీడీసీఎల్లో రెండు వేల ఎనిమిది వందల యాభై పోస్టులు ఖాళీగా ఉన్నట్టుగా మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. జెన్కోల వారీగా చూసుకున్నట్లయితే జెన్కోలో ఎనిమిది వందల పదిహేడు పోస్టులు ఉన్నాయి. ట్రాన్స్కోలో పద్దెనిమిది వందల తొంభై పోస్టులు అయితే ఖాళీగా ఉండడం జరిగింది. టెక్నికల్, నాన్ టెక్నికల్ ఆపరేషన్కి సంబంధించినటువంటి పోస్టుల సంఖ్య, ఖాళీల లిస్ట్ అయితే ఇది. ఇదే ఇన్ఫర్మేషన్ అనేది మనం ఆంధ్రజ్యోతి దినపత్రికలో కూడా చూడొచ్చు. అయితే ముఖ్యమంత్రి గారు ఆమోదం తెలిపినటువంటి పోస్టుల ప్రకారం ప్రస్తుతం డిస్కంలలో రెండు వేల ఐదు వందల పోస్టుల భర్తీకి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మొత్తం పోస్టులను ఒకేసారి కాకుండా విడతల వారీగా భర్తీ చేసేందుకు ముఖ్యమంత్రి గారు ఆమోదం అయితే తెలిపారు. దీనికి గల కారణం ఏమిటి అంటే ప్రస్తుతం ఈ యొక్క ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో సిబ్బంది కొరత చాలా అయితే ఉంది. అయితే ఈ యొక్క సిబ్బంది కొరత ఉన్నప్పటికీ కూడా ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అనేది ప్రస్తుతం నష్టాల్లో కూడా ఉంది. ఈ కారణంగా అన్ని పోస్టులను ఒకేసారి భర్తీ చేయడం కాకుండా విడతల వారీగా భర్తీ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మనకి ముందుగా రెండు వేల ఐదు వందల పదకొండు పోస్టుల భర్తీ కోసం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు, సిఎస్ విజయానంద్ గారు బుధవారం, గురువారాల్లో ఇంధన శాఖపై చంద్రబాబు నిర్వహించినటువంటి సమీక్షలో వాళ్ళు ఏం చెప్పారు అంటే మానవ వనరులు లేకుండా ఇంధన రంగాన్ని నడపడం కష్టమని చెప్పడం అయితే జరిగింది. పోస్టులన్నింటినీ కూడా ఒకే దఫలో కాకుండా ఏటా క్రమం తప్పకుండా భర్తీ చేయడం వల్ల ఇంధన పంపిణీ సంస్థలపై ఆర్థిక భారం పడబోదని వివరించారు. అలాగే ఉన్న కొద్దిపాటి ఉద్యోగులపై అదనం అదనపు భారం పడదని కూడా వివరించడం జరిగింది. మంత్రి గారు మరియు సిఎస్ గారు ఇచ్చినటువంటి అభిప్రాయంతో సీఎం చంద్రబాబు గారు ఏకీభవించారు. ముందుగా ఏఈ, జేఎల్ఎం పోస్టులను అవసరమైనటువంటి మేరకు భర్తీ చేసేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. దీంతో ఈపీడీసీఎల్, సిపిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ పరిధిలో ఏఈ, జేఎల్ఎం పోస్టుల భర్తీ కోసం గ్రీన్ సిగ్నల్ అయితే లభించింది. ముఖ్యమంత్రి గారు ఆమోదం తెలిపిన దాని ప్రకారం చూసుకున్నట్లయితే రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను ఏటా భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ప్రస్తుతం రెండు వేల ఐదు వందల పదకొండు పోస్టులు భర్తీ చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇందులో ఈ రెండు వేల ఐదు వందల పదకొండు పోస్టుల్లో పదకొండు పదిహేడు వందల పదకొండు పోస్టులు అనేవి జూనియర్ లైన్మెన్ పోస్టులు అయితే ఉన్నాయి. వీటితో పాటు ఎనిమిది వందలు ఏఈ పోస్టులు అయితే ఉండడం జరిగింది. కాగా ఈ యొక్క పోస్టులు అనేవి ఏపీ ఎస్పీడీసీఎల్లో చూసుకుంటే రెండు వేల ఎనిమిది వందల యాభై పోస్టులు ఉన్నాయి. ఏపీ సిపిడిసిఎల్లో చూస్తే పదిహేడు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఏపీ ఈపీడీసీఎల్లో చూస్తే రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు పోస్టులు ఉన్నాయి. అంటే మొత్తంగా ఏడు వేల నూట నలభై రెండు పోస్టులు ఖాళీగా ఉన్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. ఏపీ జెన్కో, ట్రాన్స్కోల్లో మరిన్ని ఉన్నాయని కూడా మనకి ఇక్కడ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఒకేసారి పోస్టులను భర్తీ చేసేందుకు కాకుండా విడతల వారీగా అంటే కొంచెం కొంచెం పోస్టులను భర్తీ చేస్తారు. ముందుగా రెండు వేల ఐదు వందల పదకొండు పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కాబట్టి ఇందులో జూనియర్ లైన్మెన్ పదిహేడు వందల పదకొండు, ఏఈ పోస్టులు ఎనిమిది వందల పోస్టులను భర్తీ చేసేందుకు ముందుగా నోటిఫికేషన్స్ అనేవి విడుదల కాబోతున్నట్టుగా మనకి ఇక్కడ సమాచారం అయితే ఉంది. కాబట్టి కొద్ది రోజుల్లోనే నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే తరువాత అంటే తరువాత భర్తీ చేయబోయే పోస్టుల్లో నాన్ టెక్నికల్ కేటగిరీలో కూడా కొన్ని పోస్టులు ఉన్నాయి. Junior accounts officer, junior assistant వంటి ఉద్యోగాలు కూడా ఉన్నాయి. వీటికి కూడా త్వరగా నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇందులో ఉండే ఉద్యోగాలకు అప్లై చేయడానికి ఉండవలసిన అర్హతలు ఏముండాలని చాలామందికి డౌట్ అయితే ఉండొచ్చు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇవి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పోస్టులు, టెక్నికల్ క్యాడర్లో ఉన్నటువంటి పోస్టులు అయినటువంటి assistant executive engineer, assistant engineer వంటి ఉద్యోగాలకు ఇక్కడ ఇచ్చినటువంటి విభాగాల్లో అంటే సివిల్, ఎలక్ట్రికల్, టెలికాం, IT రంగాల్లో డిప్లొమో మరియు బీటెక్ వంటి విద్యార్హతలు పూర్తి చేసిన వారికి ఉద్యోగ అవకాశాలు అయితే ఉంటాయి. నాన్ టెక్నికల్ కేటగిరీలో చూసుకున్నట్లయితే ఇక్కడ junior accounts officer, junior assistant పోస్టులు ఉన్నాయి కాబట్టి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. వీటితో పాటు జూనియర్ లైన్మెన్, ఎనర్జీ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి కదా, వీటికి ఐటీఐ వంటి విద్యార్హతలు ఉన్నవారు, ఐటీఐలో ఎలక్ట్రికల్ చేసిన వారు ఉంటారు కదా, అలాంటి వారికి ఉద్యోగ అవకాశాలు అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత మన ఛానల్లో మీకు నేను వీడియోస్ ద్వారా తెలియజేస్తాను. నోటిఫికేషన్కి సంబంధించి ఎనీ అప్డేట్ ఛానల్లో తెలియజేస్తాను కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.